Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. ముఖం అందంగా, కాంతివంతంగా, తెల్లగా మెరవాలని మనలో చాలామంది వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టేస్తూ బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. అలా చేయటం వలన ఫలితం తాత్కాలికంగా మాత్రమే ఉంటుంది. అలా కాకుండా మన ఇంటి చిట్కాలను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా తక్కువ ఖర్చుతో ముఖాన్ని తెల్లగా, కాంతివంతంగా మెరిసేలా చేసుకోవచ్చు. కాస్త ఓపికగా ఇప్పుడు చెప్పే ఈ రెండు చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఈ రెండింటిలో మీకు లభ్యమైన పదార్థాలను బట్టి రెమెడీని ఎంచుకోవచ్చు. దీనికోసం మొదటి రెమెడీలో ఒక స్పూన్ బియ్యపిండి తీసుకుంటున్నాం. బియ్యపిండి ముఖానికి ఎన్నో రకాలుగా ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. మనం రెగ్యులర్గా బియ్యపిండి ఇంట్లో వాడతాం కాబట్టి మనకు అందుబాటులోనే ఉంటుంది. ఎక్స్ఫోలియేషన్ గుణాలు ఉండటం వలన ముడత చర్మ కణాలను తొలగించి ముఖం ప్రకాశవంతంగా, మృదువుగా ఉండేలా చేస్తుంది. చర్మ ఛాయను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. అలాగే నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ రూపాన్ని తగ్గిస్తుంది. అదనంగా ఉన్న నూనెను తొలగించటంలో సహాయపడుతుంది. జిడ్డు లేకుండా చేస్తుంది. జిడ్డు లేదంటే మొటిమలు కూడా ఉండవు. ఇక బియ్యపిండిలో ఉన్న పోషకాలు ముఖానికి చాలా బాగా సహాయపడతాయి. పురాతన కాలం నుండి బియ్యపిండిని చర్మ సంరక్షణలో ఉపయోగిస్తున్నారు. చర్మం మీద దుమ్ము, ధూళి, మలినాలను తొలగిస్తుంది. ఇక ఆ తర్వాత దీనిలో మనం దాదాపుగా రెండు స్పూన్ల పెరుగు తీసుకోవాలి. పెరుగు కూడా చర్మానికి ఎన్నో రకాలుగా ప్రయోజనాలను అందిస్తుంది. పెరుగులో లాక్టిక్ ఆమ్లం ఉండటం వలన చనిపోయిన మృత చర్మ కణాలను తొలగించి చర్మాన్ని ప్రకాశవంతంగా చేస్తుంది. అలాగే చర్మంలో తేమ ఉండేలా చేస్తుంది. ఇక తర్వాత అర స్పూన్ తేనె తీసుకోవాలి. తేనెలో ఉన్న పోషకాలు కూడా చర్మానికి అవసరమైన పోషణను అందించడమే కాకుండా తేమగా ఉండేలా చేస్తుంది. చర్మ రంధ్రాలను శుభ్రం చేస్తుంది. యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన మొటిమలు రాకుండా చేస్తుంది. నల్లని మచ్చలను, హైపర్ పిగ్మెంటేషన్ తగ్గించడంలో చాలా బాగా సహాయపడుతుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ముడతలు లేకుండా చేస్తుంది. మనం తీసుకున్న బియ్యం పిండిలో పెరుగు, తేనె వేసాం కదా, ఈ మూడు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత చల్లని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. మనం తీసుకున్న మూడు ఇంగ్రీడియంట్స్ మనకు వంటింటిలో చాలా సులభంగా అందుబాటులో ఉంటాయి కాబట్టి ఈ చిట్కాను ఫాలో అవ్వవచ్చు. ఇక పెరుగులో ఉండే పోషకాలు చర్మాన్ని కాంతివంతంగా చేయటమే కాకుండా నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడానికి, చర్మ ఛాయ మెరుగుపరచడానికి చాలా బాగా సహాయపడుతుంది. బియ్యపిండి, పెరుగు, తేనె ఈ మూడింటిలో ఉన్న పోషకాలు చర్మ ఛాయను మెరుగుపరచడమే కాకుండా నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, మొటిమలు తగ్గించి వయసు పెరిగే కొద్దీ వచ్చే ముడతలను కూడా తగ్గించి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. ఇక మనం మరో చిట్కాలోకి వెళ్దాం. ఈ చిట్కాలో మనం బంగాళదుంప ఉపయోగిస్తున్నాం. బంగాళదుంపని ఈ విధంగా తురుముకొని రసం తీసుకోవాలి. బంగాళదుంప నల్లటి వలయాలను తొలగించడమే కాకుండా చర్మానికి మంచి ఛాయనిస్తుంది. బంగాళదుంపలో బ్లీచింగ్ లక్షణాలు ఉండటం వలన నల్లని మచ్చలను, హైపర్ పిగ్మెంటేషన్ తగ్గించడంలో సహాయపడుతుంది. వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేసి ముడతలు లేకుండా చేస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన చర్మం కాంతివంతంగా ఉంటుంది. చర్మానికి అవసరమైన తేమను అందిస్తుంది. ఇక ఆ తర్వాత ఈ రెమెడీలో మనం టమాటా కూడా తీసుకుంటున్నాం. టమాటాను కూడా కోరి జ్యూస్ తీసుకోవాలి. టమాటాలో కూడా చర్మానికి అవసరమైన పోషకాలు చాలా బాగా ఉంటాయి. సహజ సిద్ధమైన ఆమ్లాలు ఉండటం వలన చర్మం యొక్క పీహెచ్ స్థాయిలను సమతుల్యం చేయటంలో సహాయపడతాయి. అదనంగా ఉన్న నూనెను తొలగిస్తుంది. అంతేకాకుండా నూనె ఉత్పత్తిని తగ్గిస్తుంది. ఇక చర్మానికి అవసరమైన పోషణ అందించి చర్మం తేమగా ఉండేలా చేస్తుంది. చర్మం మృత చర్మ కణాలను తొలగించి చర్మం కాంతివంతంగా మృదువుగా మెరిసేలా చేస్తుంది. ఎండ కారణంగా వచ్చే నలుపును తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ముడతలను తగ్గిస్తుంది. ఈ విధంగా బంగాళదుంప, టమాటా తురుముకున్నాక దాని నుంచి మనం జ్యూస్ సపరేట్ చేయాలి. ఈ విధంగా జ్యూస్ని సపరేట్ చేస్తే సరిపోతుంది. ఈ జ్యూస్ని మనం ఈ రెమెడీ కోసం ఉపయోగిస్తున్నాం. టమాటాలో ఉండే లైకోపిన్ మరియు విటమిన్ సి అనేవి అకాల వృద్ధాప్య లక్షణాలతో పోరాటం చేసి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. టమాటా అలాగే బంగాళదుంప ఈ రెండు కూడా చర్మానికి అవసరమైన పోషణ అందించడమే కాకుండా చర్మం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. ఈ జ్యూస్ని ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదా. దీనిలో మనం పెసరు, బియ్యం కలిపి ఆడిన పిండిని వేసుకోవాలి. మనం తీసుకున్న జ్యూస్కి దాదాపుగా స్పూనున్నర పొడి వేసుకుంటే సరిపోతుంది. ఈ పొడిలో ఉన్న పోషకాలు ఎక్స్ప్లోయిటర్గా పనిచేసి చనిపోయిన చర్మ కణాలను తొలగించి మృదువైన చర్మం ప్రకాశవంతంగా ఉండేలా చేస్తుంది. ఈ విధంగా పెసలు, బియ్యం కలిపి మిక్సీ చేసుకున్న ఆ పౌడర్ చర్మాన్ని శుభ్రం చేసి చర్మం మీద దుమ్ము, ధూళి, మలినాలను తొలగించి చర్మం తాజాగా, కాంతివంతంగా, శుభ్రంగా ఉండేలా చేస్తుంది. ఇక నల్లని మచ్చలను తగ్గించడానికి కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
పురాతన కాలంలో పెసరపిండిని చాలా ఎక్కువగా వాడేవారు. చర్మానికి రక్షణ కల్పించే ఈ పొడిని మనం రెగ్యులర్గా వాడితే ఎన్నో రకాలుగా ప్రయోజనాలను పొందవచ్చు. దీనిలో విటమిన్ ఏ, విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేసి చర్మం యవ్వనంగా మెరిసేలా చేస్తుంది. మనం తీసుకున్న టమాటా బంగాళదుంప జ్యూసులో పెసలు బియ్యం కలిపి తయారు చేసిన పొడిని కలిపి అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేయాలి. అలా వదిలేస్తే ఈ ప్యాక్ ఆరిపోతుంది. ఆరిన తర్వాత చల్లని నీటిని ముఖం మీద జల్లుతూ రబ్ చేస్తూ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండు సార్లు చేస్తూ ఉంటే చర్మానికి అవసరమైన పోషణ, తేమ అంది చర్మం కాంతివంతంగా మెరుస్తుంది. అలాగే చర్మం మీద ఉన్న నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ అన్నీ తొలగిపోతాయి. ముఖం మీద అదనంగా ఉన్న జిడ్డు కూడా తొలగిపోతుంది. ముఖం పొడిగా లేకుండా తేమగా ఉంటుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ రెండు ప్యాకులు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మీకు లభ్యమైన వస్తువులను బట్టి ఈ రెండింటిలో ఏ ప్యాక్ వేసుకున్నా ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. మొదటి ప్యాక్లో బియ్యపిండి, పెరుగు, తేనె తీసుకున్నాం. ఇక రెండో ప్యాక్లో టమాటా, పొటాటో, పెసలు, బియ్యం ఈ నాలుగు తీసుకుని ప్యాక్ సిద్ధం చేసుకున్నాం. ఈ రెండు కూడా చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. చాలా తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చర్మాన్ని మెరిసేలా చేసుకోవాలంటే ఈ ప్యాక్లను అప్లై చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.